మనమంతా బద్ధుడమై ఉండాలని మేము చెప్తాం.
ఆలోచన వచ్చింది. రెండో ప్రశ్న ఏంటంటే వైఎస్ఆర్సీపీ ఆల్రెడీ లోడ్ అయిపోయింది. అంటే ఒక వ్యక్తి ఎవరికి టికెట్ ఇవ్వాలనుకుంటే ఆ వ్యక్తి ఆయనకు టికెట్ ఇస్తాడు. అవసరమైతే నువ్వు ఎంత పెడతావు, నువ్వు ఇంత పెడితేనే నీకు టికెట్ ఇస్తాం, లేకుంటే నువ్వు అవసరం లే, 50 లక్షలు పెడతావా, కోటి రూపాయలు పెడతావా, మేయర్ పదవి మన కౌన్సిల్ చైర్మన్ పదవి అమ్మేదానికైనా రెడీగా ఉంటారు. అంటే రేపు పొద్దున్నే ఒక చైర్మన్ అయిన వ్యక్తి ఒక 50 లక్షలు కోటి రూపాయలు ఈరోజు సవాల్ మీద తీసుకుంటాడు. సవాల్ మీద తీసుకొని కోటి రూపాయలు ఎట్లా సంపాదించాలా? మళ్ళా ఇదే డ్రైనేజ్. మీకు గుర్తుందో లేదో, ఈ రాయచోట్లో కోటి రూపాయల బియ్యాన్ని లెట్రిన్ల కోసం పెడితే అవన్నీ అమ్ముకునే పరిస్థితి ఉంది. ఎవరికి లెట్రిన్లు కట్టించిన పాపాన్ని ఎవరు పోలే. ఇది గతంలో జరిగింది. మంచి డ్రైనేజీలు ఇచ్చి 30-40 కోట్లు పెట్టి డ్రైనేజీలు కట్టండి అంటే డ్రైనేజీలు ఇష్టం వచ్చినట్టు కట్టారు, ఎక్కడా నీళ్లు పోయే పరిస్థితి లేదు. ఏడ చూసినా తెలుగుదేశం పరిస్థితి ఒక ఆయన చేతుల్లో ఉంది. ఆయన ఇంకా గతంలో మీకు తెలుసు, దీన్ని గ్రామ స్థాయి నుంచి ఆయన చేతుల్లోనే కొన్ని దాదాపు 20 సంవత్సరాల పైన గ్రామ పంచాయతీ అంతా ఆయన చేతుల్లోనే పెట్టుకున్నాడు. ఆయన గురించి నాకంటే బాగా మీ అందరికీ తెలుసు, నేను ఆయన గురించి ఏం చెప్పనక్కర్లే. నేనేమంటానంటే, సరే మనకి పరిస్థితి వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మనం అందరం ఉండి మనం పోరాడాలనుకునేటప్పుడు మనకు ఒక టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది. దాంతోనే ముందుకు పోతే ఏమన్నా మరీ ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమన్నా ఏర్పడతాయేమో, లేదనుకుంటే రాయచోటి టౌన్లో ఒక సిటిజన్స్ ఫోరం అన్నా ఒకటి పెట్టి, లేకుంటే ఒక మేధావుల నిర్ణయం మీద నా శక్తి కాడికి నేను ఇంత చందా ఎవరినన్నా అడిగి ఇంత తీసుకొచ్చుకొని అందరం కలిసి గట్టి కష్టపడి మనం వీలైనన్ని స్థానాలు గెలుచుకుంటే వీళ్ళిద్దరిని కూడా కంట్రోల్ చేసేదానికి అవకాశం ఉంటుంది అనే ఒక భావం ఉంది. ఇది కంట్రోల్ చేయగలమనే నమ్మకం కూడా ఉంది. మనం తీసుకుపోగలం, అన్ని విజయాలే వస్తాయని కాదు, ఒక నూతనంగా ఒక విధానాన్ని తీసుకుపోతే దాంతో అయినా భయపడి ప్రతి ఒక్కడు కూడా ఇదే నిజమే, ఒక చైర్మన్ పదవి కోసం కోటి రూపాయలు ఒక వ్యక్తి ఖర్చు పెట్టినాడు, కోటి రూపాయలు సమావేశం పెట్టుకున్నాం. మంచి వ్యక్తులు, బాగా మాట్లాడేవాళ్ళు, ఏదైనా పొరపాటు జరిగితే ప్రశ్నించేవాళ్ళు, మనం కూడా ఒక సెక్షన్ తీసుకొస్తాం. నాకున్న ఉద్దేశము, మేము మొదటి నుంచి అనుకునేది ఏంటంటే, ముస్లిమ్స్ ఎవరైనా సరే ఇక్కడ చైర్మన్గా ఉండాలా. బీసీల్లో కూడా ఒక అవకాశం వచ్చింది ముస్లిమ్స్ కాబట్టి ఒక సమస్య సాల్వ్ అయింది. బీసీ మహిళలకు వచ్చినా ముస్లిమ్స్ ఎవరైనా ఉంటే దీన్ని అడ్మినిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే దీన్ని ఊరికి ఎత్తకపోయి ఎవరైనా జనరల్ మహిళ వచ్చింది, బీసీలకు వచ్చినా కూడా ఒక అవకాశం ఉంది. రాయచోటి పట్టణంలో ఎక్కువ పాపులేషన్ ఉంటారు, వెనకబడిన ప్రాంతం అంతా ఎక్కువ ముస్లిం ఉండే ఏరియాలో.
ఉంది, డెవలప్ కాకుండా పోయింది. ఈ డెవలప్ కాకుండా పోయింది, ఎవడు పట్టించుకోకుండా పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు యాలం వేసినారంటే కోటి రూపాయలు పెట్టి ఎవడో ఒకటి పదవి కొంటాడు. చూసే ఓట్లు వేయాలన్నా, ఈయన పని చేయాలన్నా, ఎక్కడో కూర్చుంటే జగన్మోహన్ రెడ్డిని చూసి ఓట్లేస్తామా, ఎక్కడో కూర్చుంటే ఇంకొక నాయకుడిని చూసి ఓట్లేస్తామా అనేది ఆలోచన చేయాల్సిన పరిస్థితి. అందుకే మీలో నాయకత్వ లక్షణాలు పెరగాల. ఎల్లకాలం ఎవరి చేత మీరు పెరిగి మేము కూడా సాధిస్తాం, మున్సిపాలిటీ మేము సాధిస్తాం, ఇంకోటి కూడా మేము సాధించుకుంటూ ఒకటి చేసి దీన్ని ఒకరి మీద భారం పడకుండా నిజాయితీని పెంచాలనే ఉద్దేశం మెయిన్. నేను చైర్మన్ అయినా నేను 50 లక్షలు ఖర్చు పెట్టినా కాబట్టి నేను దోపిడీ చేయాలా, నేనే అన్ని పనులు చేసుకోవాలా, నేనే అన్ని చేయాలనే భావం రాకూడదు. వాడు డబ్బు పెట్టేవాడు ఉంటే ఏం లాభం? ప్రజల్ని ఎప్పుడు చూడాలా, ప్రజల్ని ఎప్పుడు పలకరించాలా, ప్రజల్ని ఎప్పుడు గుర్తుపట్టాలా? 60 రోజుల్లో డబ్బు ఉండేవాడు వస్తాడు, నామినేషన్ వేస్తాడు, ఓడి.